Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాయస్. అయితే నిన్నైతే మేమైతే నైటు వల్లేసాము. బట్ అయితే ఏం చేపలు పడ్డాయితే మనకి తెలీదు. చూద్దాం ఏమేమి చేపలు పడతాయి. సండే రోజున ముక్క తినాలనే ఆలోచనతో వేసామన్నమాట. మనం అనుకున్నది జరిగిద్దో జరగదో అయితే ఇప్పుడైతే మనం వలలు తీస్తే కానీ మనకైతే తెలియదు. ఇప్పుడైతే మేమైతే వలల కాడకైతే వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మా నాన్న అయితే ముందుగా నిలిపాడు అనమాట అక్కడికైతే వలలు తీద్దామని. కానీ నేను ఉండాలి అక్కడ, ఎందుకంటే వలలన్నీ ఆ దరి టైట్గా కట్టేస్తున్నా కాబట్టి అందుకని మళ్ళీ ఇప్పుడు నేను దిగాలి. కాకపోతే వీడియో తీసే వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఆ వల ఆ దరి తీసి వచ్చినాక వీడియో తీసాను. అయితే మనకేం చేపలు పడ్డాయో చూడాలి. ఒక వల అయితే వేసాము, పెద్ద వల. ఆ వల అయితే ముందుగానే తీసేసాను, ఎందుకంటే దాంట్లో ఒక రకమైన చేప పడింది, కిలో చేప. అందుకని ముందుగానే తీసేసాను అనమాట. ఈ వలలో చూపిస్తే ఇప్పుడు ఏమేమి పడ్డాయో. ఇది చూసారా గాయస్, వల అయితే తెల్లగా ఎండిపోయి ఎట్లా ఉందో, ఎక్కడ చూసినా చేపలే. ఇలా పడతాయని నేనైతే అసలుకి అనుకోలేదు, ఊహించుకోలేదు. ఎన్ని పడ్డాయో చూడండి గాయస్. అసలుకి అడుక్కడుక్కి ఎమ్మటెమ్మటనే ఎన్ని చేపలు. అయితే ఇట్లా రకరకాల చేపలు పడ్డాయి. అవి అయితే మీకు ఇంటికాడ క్లియర్గా చూపిస్తా మొత్తం. నాకైతే మైండ్ పోయిందనుకో, ఎందుకంటే ఇన్ని చేపలు పడతాం అంటే ఒక్క వల్ల మామూలు వ్యవహారం కాదు. అట్లాంటిది చూడండి ఎన్ని చేపలు పడ్డాయో. ఆ వల నిండా చేపలే. ఇంకో వల వేసాను అన్నా కదా, అది తీసేసాను, ఎందుకంటే ఆ చేప వెళ్ళిపోయింది అన్నట్టుగా భయం వేసి తీసేసాను. దానిని రవ్వు అంటారో నల్ల చిత్ర అంటారో ఏమంటారో అయితే మీరైతే కామెంట్ చేయండి. నాకు ఆ చేప పేరు అయితే పెద్దగా తెలియదు. ఈ వలలో కూడా తక్కువేం కాదు, ఈ ఈ వలలో కూడా రకానికి వచ్చి ఐదారు రకాల చేపలు దాకా పడ్డాయి. అయితే వాటిలో మీకు తెలిసినవి కామెంట్ చేస్ కామెంట్ చేయండి, చూద్దాం. అసలు చూడండి గాయస్ ఎన్ని చేపలు పడ్డాయి, అసలుకి నాకే మైండ్ పోతుంది. వలతోనంటే ఇన్ని చేపలు నా లైఫ్లో నేనైతే పట్టలేదు, కానీ బట్ ఇప్పుడైతే పట్టేసాము. చూడండి ఎన్ని చేపలు. మా నాన్న కూడా అయితే లాగుతుంటే భలే, అంటే ఎప్పుడు చూడలేదు కదా, ఏంటి ఇన్ని పడ్డాయి అని అడుగుతున్నాడు. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి గాయస్ అసలుకి అసలుకి ఎన్ని చేపలు పడ్డాయో, అది మిరాకిల్గా ఉంది నాకైతే. మీరు ఎప్పుడైనా మీ లైఫ్లో చూసినట్టు కానీ పట్టినట్టు కానీ ఇన్ని చేపలు ఎప్పుడైనా చేశారా గాయస్? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఆ వలలో చూసారా గాయస్ ఎన్ని చేపలు ఉన్నాయో అసలుకి, చాలా చేపలు అయితే పడ్డాయి. ఇంటికి తీసుకుపోయి మేము అయితే ఎంతమంది ఉన్నాం, మేము ఐదు మందే ఉన్నాం, ఇవన్నీ ఆడ తింటాం. ఇంక మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఇయటమే చేపలన్నీ. అది చూడండి ఎన్ని ఉన్నాయో. వల ఇంకా లాగుతూ ఉంటే వస్తూనే ఉంది. అది పాపర కూడా పడింది ఒకటి పెద్దది, హాఫ్ కేజీ లోపలే లోపలే ఉంటుంది, పావు కిలో కన్నా ఎక్కువ ఉంటుంది. చూడండి పాపర ఎంత పొడుగుందో, లావు కూడా మంచి సైజు ఉంది అది. ఇంకైతే వల అయితే అయిపో వచ్చేసింది, ఇంక తీసే లాగటం. చూడండి గాయస్ ఎన్ని చేపలు ఉన్నాయి అసలుకి, అసలు నాకే మైండ్ పోతుంది అనమాట, అట్లా ఉంది.
నాకే కాదు మా నాన్నకు కూడా విచిత్రం అయిపోయింది. ఏందబ్బా ఈ వల నైట్ వేయకూడదు అబ్బాయి ఇంకా అంటా ఉన్నాడు. ఇక్కడ ఒక వల వేసాము నిన్న, అలాగే ఆ వల అయితే తీసామన్నాం కదా, పెద్ద చేప పడింది అన్నాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి నాకు చూపిస్తాను మీకైతే. ఇదిగోండి బెస్తోళ్ళు కూడా అయితే వచ్చేసారు, పొద్దున్నే వచ్చేసారు అనమాట. అదిగోండి అక్కడ ఉన్నారు వాళ్ళు. ఆ టయానికి వచ్చేసి చేపలు తీసుకుని వెళ్ళిపోతారు అనమాట. ఉదయం సాయంత్రం దిగుతారు వాళ్ళైతే. వచ్చారు చాలామంది వచ్చారు వాళ్ళు కూడా. అదిగోండి బా వరుసగా అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉన్నారు అందరూ. మమ్మల్ని చూశారు కానీ అంటే ఏమనరు, పట్టుకోమంటారులే కానీ అయితే ఇన్ని చేపలు పట్టడం వాళ్ళు కూడా చూడలే మా దగ్గర అయితే. ఇంక మేము కూడా ఇంకా ఇంతవరకే తీసుకుని వచ్చేసాము అక్కడి నుంచి. చూడండి లొకేషన్ అయితే ఎలా ఉందో, కొండ కొండెమ్మట డ్యాము. మొత్తానికైతే మేము బండి కాడికైతే వచ్చేసాము. ఇంకా మా నాన్న అయితే బాగా బరువు పడింది మా నాన్నకి. చూడండి ఎంత బరువు తీసుకొస్తున్నాడు. ఇప్పుడు మొత్తానికైతే మనమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా అది చూడండి పాపర ఎంత పెద్దదో. ఇప్పుడు నేను ఇందాకలా అన్నా కదా మీతో చేప మనకి కిలో చేప పడిందని, అది ఇదే. అదిగోండి చూసారా, అదేమంటారు, దాని పేరేందో కామెంట్ చేయండి. ఇదిగోండి నేనైతే మొత్తానికైతే పాపరని తీసాను. చూడండి ఎంత పొడుగుందో, అరకిలో ఉంటుంది నాకు తెలిసి అదైతే. మా పాప కూడా చూస్తూ ఉంది చేపలన్నీ. ఇదిగోండి ఆ మన చిన్న వలలో పడ్డ రకాలు మొత్తం ఆరు రకాల చేపలు చూడండి. రవ్వులు, గండిపక్కులని, గడ్డి మోసులని, అట్లాంటివన్నీ, జల్లలని, చా ఆరు రకాల చేపలు పడ్డాయి. చూడండి ఎన్ని చేపలు పడ్డాయో గాయస్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే. మీరు లైక్ చేస్తే ఇంకొక పది మందికి రిఫర్ చేస్తుంది గాయస్. లైక్ మటుకు అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంకోటి ఇదిగోండి చూడండి దెయ్యం చేప. దెయ్యం చేప చూసా చూసిన వాళ్ళు కామెంట్ చేయండి మర్చిపోకుండా. అయితే ఇట్లా కొన్ని చెడిపోయి కొన్ని తినరాని చేపలు కదా, అందుకని అవి పడేస్తున్నాం. ఇదిగోండి ఇవి అయితే మేము తీసుకున్నాము. ఈ రవ్వ ఒకటి, పాపర ఒకటి తీసుకున్నాము. వీడియో ఎలా ఉంది గాయస్, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.